డాక్టర్: సార్, మీ భార్యకు పై పెదవి చిట్లింది, కుట్లు వేయాలి. చిదంబరం: ఎంత ఖర్చు అవుతుంది డాక్టర్ గారు? డాక్టర్: సుమారు 2000 అవ్వచ్చు. చిదంబరం: 10,000 తీసుకోండి డాక్టర్. ఆమెకి ఏదో ఒకటి చెప్పి రెండు పెదవులు కలిపి కుట్లు వేయండి. రోజు ఆమె తిట్టే తిట్లు, సాధింపులు తట్టుకోలేకపోతున్నాను. ఏమైందండి, ఒళ్ళంతా బురదేంటి? ఆఫీసు నుండి వచ్చిన భర్తను అడిగింది కాంతం. వాతావరణం కూల్గా ఉంది కదా అని చక్కగా ఇనవే బర్రె పిల్ల నువ్వినవే బర్రె పిల్ల అంటూ కొంచెం గట్టిగా పాడుకుంటూ నా పాటికి నేను వస్తున్నా. నా వెనక ఓ లావు ఆంటీ ఉందని నాకు తెలియదు. ఆ పాట ఆమెను చూసే పాడానని రోడ్లు పోయి దొర్లించి దొర్లించి కొట్టింది, ఏడుస్తూ చెప్పాడు అప్పాజీ. లీల: స్వామి, నా భర్త ఏడాది క్రితం ఇంటి దగ్గర నుండి వెళ్ళి తిరిగి రాలేదు. అతను ఎక్కడున్నాడో చెప్పగలరా స్వామీజీ? స్వామీజీ: అతనికి ఏమంత కష్టం వచ్చింది తల్లి? లీల: అతనిని ఎప్పుడూ కష్టపెట్టలేదు స్వామి. రోజు జస్ట్ బట్టలు ఉతికి, వంట చేసి, ఇల్లు ఊడ్చి, గిన్నెలు తోమి, స్కూల్లో పిల్లల్ని దింపి, ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం వచ్చాక పిల్లలకు స్నానం చేయించి, వంట చేసి అందరికి పెట్టి పడుకునేవారంతే. మరి ఏమైందో తెలియదు, ఒకరోజు ఆఫీస్కి అని చెప్పి వెళ్ళి తిరిగి రాలేదు. స్వామీజీ: నీవు చేయాల్సిన పనులు అతనితో చేయిస్తే ఏ మొగాడైనా ఇంటికి వస్తారా? సన్యాసంలో కలిసిపోతారు. సరిగా చూడు, ఆ అదృష్టవంతుడు నేనే.